హలో హాయ్ అండి, welcome back to my channel VL family vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఏంటి సీరియస్గా వండేస్తుంది ఏంటి అని విఎల్ అని అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈరోజు సండే కదా. సండే టైం ఇంకా ఏముంటుంది అందరికీ కూడా ఇంట్లో నాన్ వెజ్. అండ్ ఇంకోండి, నాన్ వెజ్ కాబట్టి మేము చికెన్ బిర్యానీ చేద్దాం అనుకున్నాం. చాలా రోజులైంది చికెన్ బిర్యానీ చేసి. కార్తీక మాసం నుంచి ఇప్పుడు నేను ఇంట్లో వండడం అనమాట బిర్యానీ, చికెన్ బిర్యానీ. సో నాకు ఏదైనా రెస్టారెంట్లో కంటే ఇంట్లో చేసుకున్న దానికంటే ఇంట్లో చేసుకున్నదే నాకు ఎక్కువ ఇష్టం. ఎందుకంటే ఆ బిర్యానీ తక్కువ కాస్ట్ మనకి ఎక్కువ వస్తుంది, అందరూ ఫ్యామిలీ అందరూ తినచ్చు. అండ్ ఈవినింగ్ కూడా మనకి ఉంటుంది అనమాట. ఇంక తర్వాత వచ్చేసి అందులో నేను అన్ని బిర్యానీ సామాన్తో పాటు అంటే పత్తర్కా ఫూల్ అంటారు కదా, అది నాకు చాలా ఇష్టం. పత్తర్కా ఫూల్ అంటే అది స్టోన్ ఫ్లవర్ అంటారండి. బిర్యానీ అందులో వేస్తే మంచి స్మెల్ వస్తుంది అనమాట, బిర్యానీ రెస్టారెంట్ స్మెల్ వస్తుంది, నాకు చాలా ఇష్టం అది. ఇంకోటి వచ్చేసి చికెన్ అంతా మ్యాగ్నేట్ చేసుకున్నాను. అది వచ్చేసి నేను నెయ్యి ఇంట్లో చేసుకున్నది అనమాట. నేను గేదె పాలు ఎప్పుడైనా వేసుకున్నప్పుడు ఆ నెయ్యి వెన్న అనేది పక్కకు తీసుకుంటాను. అది వెన్న చేసి నెయ్యి చేసి పక్కన పెట్టుకున్నాను, ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఇంక తర్వాత వచ్చేసి బిర్యానీలోకి అన్నీ కూడా చేసుకున్నాను. అన్నీ రెడీ చేసుకున్నాను, మ్యాగ్నేట్ చేసి కొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను అనమాట. నేను ఇది దమ్ బిర్యానీ కాదు, దమ్ బిర్యానీ నాకు ఏంటంటే ఎక్కువ ప్రాసెస్ తొందరగా అవ్వదు అన్నట్టు అనిపిస్తుంది అనమాట. లాంగ్ ప్రాసెస్ కింద అనిపిస్తుంది. మనం చేయాల్సింది షార్ట్ ఫామ్లో. అప్పటికే నాకు చాలా ఆకలేస్తుంది అనమాట, టిఫిన్ తినలేదు పొద్దున్న. ఇంకా నాకు ఎందుకో నాకు మార్నింగ్, సో అందుకని నేను బిర్యానీ ఫాస్ట్గా వండేద్దాము అని చెప్పేసి అనుకున్నాను. ఇంక మా బావకు కూడా అంటే ఈరోజు శశి వస్తున్నాడు అనమాట అండి. సో దాని గురించి మెయిన్ బిర్యానీ గట్రా వండడం. అంటే శశికి క్రిస్మస్ హాలిడేస్ అనమాట అండి. అందులో ఒక ఏదో ఇన్స్పెక్షన్ ఏదో జరుగుతుందంట. సో బిర్యానీలోకి నేను షేర్వా చేస్తాను అనమాట, కర్రీ వండను. ఎందుకంటే ఆల్రెడీ డ్రైగా ఉంటుంది కదా బిర్యానీ, అందులో కర్రీలో అయితే.
లక్ష్మి, వంట అయిందా?
అక్కడి నుంచి ఓ రెడీ.
ఏ మరి ఏ లక్ష్మి, వంట అయిందా?
అయిపోయింది.
నాకు ఆకలి ఏంటి ఇవాళ కష్టం?
చూపించిన chicken sherwa, restaurant style chicken sherwa.
అది
ఇది వచ్చేసి చికెన్ బిర్యానీ.
సరే, నాకు పెడితే
చికెన్ బిర్యానీ. ఓకే ఓకే. ఇంకా తర్వాత మజ్జిగ పులుసు, మజ్జిగ పులుసు.
అచ్చి పులుసు కాదు అది.
సో అయితే మేము ఏంటంటే వీడియోస్ అన్నీ కూడా చేస్తున్నాం అనమాట. సరదాగా చేస్తుంటే ఒక్కోసారి ఒక్కో వీడియో రాలేదు, అన్నీ 3 టేక్స్ అయినాయి అనమాట. చాలా ఫన్నీగా అయింది. అండ్ నేనేంటంటే మజ్జిగ, అదే ఏమంటారు పెరుగు చట్నీ అనాలి కదా, నేను అనబోయి మజ్జిగ పులుసు అని అనమాట. మా బావ చాలా నవ్వుకున్నాను అనమాట మజ్జిగ పులుసు అని అనుభూతికి. ఇంకోటి ఏంటంటే ఇంకా బిర్యానీ మంచి భలే టేస్ట్ వచ్చిందండి. వేడి వేడిగా ఉండి నిజంగా భలే ఇష్టంగా తిన్నాను. మా సుశాంత్ బావ కూడా చాలా ఇష్టంగా తిన్నారనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా లాంగ్ ప్రాసెస్ కంటే ఇలా సింపుల్గా ఉంటుంది. అండ్ మజ్జిగ ఏంటంటే చికెన్ షేర్వా అనమాట. చికెన్ షేర్వా నాకు అలా అంటేనే ఇష్టం, పిల్లలకు కూడా అలాగే ఇష్టం, మా బావకు కూడా అలాగే ఇష్టం అనమాట. రైస్లో కంటే కూడా బిర్యానీలోకి బాగుంటుంది, రైస్లో కూడా పర్వాలేదు యావరేజ్. అండ్ అది కూడా చాలా టేస్ట్గా ఉంది. అండ్ మా బావ కూడా పాపం తిని చాలా రోజులైంది బిర్యానీ, ఇంట్లో చేసిన బిర్యానీ. సో అందుకని చాలా ఇష్టంగా తింటున్నారు. మా సుశాంత్కి ఏంటంటే పాపం ఆల్రెడీ ఒక పన్ను ఇరిగిపోయింది, ఇంకో పన్ను ఏంటో కదులుతుందన్నమాట. ఈ చికెన్ దెబ్బకి ఏంటో పాపం పన్ను అది కూడా కదిలిపోయి కొంచెం నొప్పి వచ్చినట్టుంది. పాపం వెళ్ళి మళ్ళీ నోరు కడుక్కొని చేతులు కడుక్కొని మళ్ళీ వచ్చి తింటున్నాడు అనమాట. వాడు కూడా చాలా ఇష్టంగా తిన్నాడు, అమ్మ చాలా బాగుంది చాలా బాగుందని. ఇంక నా వాళ్ళకి పెట్టేసిన తర్వాత లాస్ట్ నేను తింటున్నాను అనమాట. నాకైతే ఇంకా టిఫిన్ తినలేదు కదా, ఇంచుమించు 1, 1:30 అయిపోయింది అనమాట. ఇంకా శశి గురించి వస్తాడేమో చూసాను, కానీ అప్పటికి లేట్ అయింది, భోజనం గట్రా వంట గట్రా లేట్ అయింది కదా, ఇంక తినేసి ఆయన వెళ్ళారనమాట. ఇంకా చాలా టేస్ట్గా ఉందండి నిజంగా, ఎంత బాగుందంటే నాకు బాగా నచ్చింది. ఇంకా తర్వాత వచ్చేసి తర్వాత ఈవినింగ్ అదే తిన్నాం, మళ్ళీ నైట్కి కూడా అదే తిన్నాను అనమాట. ఏదైనా ఇంట్లో చేసుకునేది కొంచెం బాగుంటుంది కదా, మనం ఎంత కావాలి ఎలా కావాలో అలా అంత తినచ్చు, చక్కగా టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా మా తోటికోడలు వచ్చిందన్నమాట. వాళ్ళ ముందు ఎవరైనా వస్తే సడన్గా వాళ్ళ ముందు వీడియో. ఇంకా మానపర్తి వీరులమ్మ గరగ తిరుగుతుంది అనమాట అండి. సంక్రాంతి పండుగ వచ్చేంత వరకు ఊరంతా సరే గరగ తిరుగుతుంది అనమాట. తర్వాత
కాళ్ళు దండం పెట్టుకోండి అమ్మా. సుశాంత్, సుశాంత్ ఇచ్చేయమ్మా, డబ్బులు ఇచ్చేయి. కాళ్ళకి దండం పెట్టుకోండి సుశాంత్, కాళ్ళకి దండం పెట్టుకో సుశాంత్. అగో వాళ్ళు చూడు పెట్టుకున్నా, కాళ్ళు దండం పెట్టుకో, పెట్టుకో, పెట్టుకోవాలి మంచిది.
ఇలా ఊరంతా తిరుగుతారనమాట నా వీరులమ్మ గరగ. ఇంకా తర్వాత వచ్చేసి ఇంక ఎంత పని చేసిన తర్వాత సండే అంటే హాలిడే కాదండి, సండే అంటే అసలైన పని అంతా ఆడవాళ్ళకి ఆ రోజే ఉంటుంది. సంత తెచ్చుకోవడం అని, చికెన్ తెచ్చుకోవడం అని, పిల్లలు పాపం ఇంట్లోనే ఉంటారు, వారం అంతా స్కూల్కి వెళ్ళి వాళ్ళు ఇంట్లోనే ఉంటారా. ఇంకా అన్ని రోజుల కంటే సండే ఎక్కువ పని కింద ఉంటుంది పాపం. వాళ్ళకి ఆ రోజు సండే కాబట్టి అన్నీ కొంచెం స్పెషల్ ఉండి అన్నీ చేసి చేయబోతుకి ఇంటి పని ఈ గిన్నెలు అన్నీ కలిపి ఆ రోజు ఎక్కువ అవుతాయి అనమాట. ఇంకా తిన్న వెంటనే కడిగేసుకుంటే బెస్ట్ కదా అని చెప్పేసి కడిగేసుకున్న తర్వాత కూడా పెద్ద పని కింద ఉంటుంది. ఇది మళ్ళీ రిపీటెడ్గా జరిగే ప్రాసెస్ అనమాట అండి. ఇప్పుడు మళ్ళీ కిచెన్ క్లీన్ చేసుకుంటాం, మళ్ళీ తర్వాత ఈవినింగ్ స్నాక్స్, మళ్ళీ కిచెన్ క్లీన్ చేసుకోవడం, మళ్ళీ అలా జరుగుతూనే ఉంటుంది. మళ్ళీ కొంచెంసేపు నేను నాప్ వేసాను అనమాట, కొంచెంసేపు పడుకున్నాను. తర్వాత లెగిసిన దాకా నీరసంగా ఉందని ఇంకా తర్వాత బట్టలు ఆరే అని చెప్పేసి ఆ బట్టలు మడతెడుతున్నమాట. ఎంత స్పీడ్గా మడతెడుతున్నాను చూసారా, నిజంగా అలాగా లైఫ్లో కూడా అలా స్పీడ్గా మన చేతుల్లో ఉండుంటే భలే ఉంటుంది కదా నిజంగా స్పీడ్గా చేసుకునే ఆప్షన్. కానీ అంత అలా అవ్వదు కదా.
అండ్ తర్వాత వచ్చేసి శశి వాళ్ళు వచ్చారు కదండి, ఆడుకుంటున్నాడు అనమాట ఇద్దరుని. ఇంకా వాడికి ఏంటంటే ఇంకా ఒక 3 డేస్ హాలిడేస్ ఇచ్చారనమాట. ఇంకా తర్వాత ఆయన సార్ బుక్స్ గట్రా తెచ్చుకున్నారు ఆన్లైన్. పాపం మా సుశాంత్కి స్కూల్లోని మ్యాథ్ ప్రాజెక్టులు ఏవి ఉన్నాయంటండి. పిల్లలందరికీ, మా పిల్లలు నలుగురు ఆ స్కూల్కే వెళ్తున్నారు కదండి, మా ఇంట్లో అందరు పిల్లలు. సో అందుకు వాళ్ళకందరికీ ప్రాజెక్టులు ఉన్నాయన్నమాట. అందుకే ఆ ప్రాజెక్టులు బిజీలో ఉన్నారు, ఎవరేం చేసుకోవాలి అది ఇది అని చెప్పేసి మా సుశాంత్ నిన్న ముందు నుంచే సాటర్డే నుంచి అడిగాడు. కానీ నాకు చేస్తానులా చేస్తానులా అన్నాను. కానీ ఆ రోజు అన్న టైట్గా ఉన్నాను. కానీ తప్పక ఇంకా వాడి కోసం పాపం ప్రాజెక్ట్ అన్నాడని చెప్పేసి మార్నింగ్ నుంచి ఏదో తను చేసుకున్నాడు. కానీ నాకు సాటిస్ఫై అనిపించలేదు. ఇంక చాలా నీరసంగా చాలా టైర్డ్ అయిపోయాను. అయినా సరే ఇంకా పాపం వాడి గురించి తప్పక అన్నీ శశి ఉన్నాడు కదా అన్నీ తెప్పించి ఇంకా చేశాను అనమాట అండి. పాపం ఈలోగు అందరూ పిల్లలందరూ నేను ఏదో చేస్తున్నానని చెప్పేసి మమ్మల్ని నన్ను చుట్టూరు ఏంటి ఏం చేస్తున్నావు పెద్దమ్మ, ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు అని చెప్పి అందరూ సరౌండ్ అయిపోయి గోల గోలండి. పాపం అసలు మా తోటికోడలు గారు బాబు కూడా కొంచెం చేయమని అన్నాడు. కానీ ఇంకో తనకి నాకు ఇది చేసే ఓపిక లేక పాపం మా సుశాంత్ ఒకటే ఇంకా సింపుల్గా చేసి ఊరుకున్నాను అనమాట. వాడేమో వాడికి కొన్ని ఇచ్చాను కానీ వాడు చేసుకోవడానికి అవ్వలేదు పాపం. ఇంక తర్వాత వచ్చేసి సుశాంత్కి అన్నీ వాడి చేతులతో వాళ్ళు రాయించాలని చెప్పేసి నేను పెన్నుతో రాసిచ్చాను అనమాట. అవన్నీ కూడా వాడు స్కెచ్తో రాసుకున్నాడు, వాడి చేతులతో కూడా రాయాలని చెప్పేసి. ఇంకా అన్నీ ఒక్కొక్కటి ఒకటి ఎక్స్ప్లెనేషన్ చేస్తున్నాను, ఎలా చదవాలి ఏంటని, ఏంటంటే ప్రాజెక్ట్ ఏంటి ఎలా చేసావు ఏంటి అని చెప్పేసి అడుగుతారు కదా, అందుకని చెప్పేసి వాడికి రిహార్సల్స్ అనమాట, ఎలా చెప్పాలి ఏంటి అని చెప్పేసి, what is your name అవన్నీ అని చెప్పేసి అడిగించేసి తర్వాత ప్రాజెక్ట్ ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలని చెప్పేసి చేశాను. ఇంకా అన్నీ కూడా పెన్తో రాసిస్తే చేశాడని చెప్తున్నాను కదండి. ఇంకా అలాగే నేను అన్నీ వాడి చేతితో వాడి ప్రాజెక్ట్ అంటే పిల్లలంటే మొత్తానికి మనమే చేసి అన్నీ ఇచ్చేస్తుంటే వాళ్ళు వెళ్ళి ప్రజెంట్ చేస్తారు, వాడు చెప్పడం తెలియదు, ప్రాజెక్ట్ పేరు తెలియదు, ఏం తెలియదు. సో నేను ఏంటంటే పెన్తో వాడికి అన్నీ తెలియాలి ఏంటి అని చెప్పేసి నేను అన్నీ చేయించాను అనమాట. ఇంకా ప్రతి ఇయర్ ఏదో ఒకటి ప్రాజెక్ట్లు ఏవో ఒకటి ఉంటానంటే వాళ్ళ ప్రాజెక్టులు ఏంటో కానీ మన పేరెంట్స్కి వస్తాయన్నమాట అండి. ఇంకా తప్పదు కదా పిల్లల ఆనందం కోసం, అండ్ అది కూడా అందులో వాళ్ళు తెలుసుకోవాలి కదా, అందుకే తెలుసుకునేలా కంపల్సరీ వాళ్ళకి చేయాలన్నమాట. వాళ్ళకి ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాడు, వాళ్ళకి ఎంతవరకు అర్థమైందో అని మనం కూడా చెప్పగలగాలి, వాళ్ళు కూడా చెప్పగలగాలి. సో అది నేను ఇంకా అలా చేస్తానన్నమాట. సుశాంత్ కూడా కొంచెం ఇంట్రెస్ట్ పెడతాడు, దానివల్ల ఏంటంటే కొంచెం నేను కష్టపడతానమాట. నేను ఆల్రెడీ ఏంటి 6:30 ఆర్ 7కి మొదలెడితే 9:30 ఇంచుమించు మేము భోజనం చేయవరకు 10:30 అలా అయిపోయిందండి నిజంగా. ఇంకా తప్పదు కదా వాళ్ళ ఆనందం కోసం. ఆ రోజు సండే ఒక్కరోజు కదా, ఇంకా ప్రాజెక్ట్ అయిపోయిందో లేదో ఇంకా అందరికీ చూపించి వచ్చేస్తాను అందరికీ చూపించి వచ్చేస్తాను అని చెప్పేసి ఎంత కంగారు పడ్డాడో. ఏంటంటే నాకేంటంటే అది ఎక్కడ ఊడిపోతాయో అని చెప్పేసి నా భయం. ఇంక తర్వాత వచ్చేసి నేను అన్నీ మర్చిపోతే వాడంట ప్రాజెక్ట్ వాడి పేరు రాయలేదంట, మళ్ళీ మిస్ అయిపోతే నా పేరు తెలియదు కదా అని చెప్పేసి వాడి పేరు వాడే రాసుకుంటున్నాడు. ఇంకా అలాంటి చిన్న చిన్ని ఇంకా జరుగుతూనే ఉంటాయి. తర్వాత ఈ ప్రాజెక్ట్ అంతతో పాటు ఇల్లు అంత పెంట పెంట చేసి పడేసారండి మా ఇల్లు అయితే నిజంగా. ఇంకా అన్నీ కూడా నేను సర్దుకోవాలి. పాపం మా సుశాంత్ కూడా హెల్ప్ చేసాడులేండి, అవన్నీ తీసి స్కెచ్లు గట్రా అన్నీ చేశాడు. ఇంకా తర్వాత ఈ సండే అంతా ఇలా అయిపోయింది. ఇంకా తర్వాత మీకు ప్రాజెక్ట్ మళ్ళీ ఇంకా అంతలా చేశానని చెప్పేసి మీకు చూపిస్తున్నాను అనమాట. తర్వాత వచ్చేసి తేగలండి, ఆ రాజమండ్రి నుంచి తెచ్చారన్నమాట తేగలు, చాలా టేస్ట్గా ఉన్నాయి నిజంగా.
ఎంత టేస్ట్గా ఉన్నాయంటే నీరు తేగల్లా ఉన్నాయండి, చాలా బాగుంటాయి. మేము అందులో మళ్ళీ వేడి చేసుకుని స్టవ్ మీద వేడి చేస్తారనమాట. అది మా సుశాంత్ తీసుకున్నాడు డ్యూటీ, అన్నీ వేడి చేసేవాడు. మేము అందరం తినడం అనమాట. తీరా మోసి తేగలన్నీ చెప్పేసి మాకే ఇచ్చాడు కానీ వాడికి ఉంచుకోలేదు. లక్కీగా ఒక 2 తేగలు ఉన్నాయి, అదృష్టంగా సరిపోయింది. లేదంటే ఇంకేడుచి మోకం పెడుతుందన్నమాట. చాలా టేస్ట్గా ఉందన్నమాట తేగలైతే. మీ తేగలు మీకు అక్కడ దొరుకుతాయా? మీ ఉన్న ప్లేస్లో దొరుకుతాయా? మాది ఆంధ్ర కదా, ఆంధ్ర తేగలు ఫుల్ టేస్ట్గా ఉంటాయి అనమాట. మా అమ్మ వాళ్ళకి చాలా ఇష్టం. ప్రతి ఇయర్ మేము తేగలు కంపల్సరీ హైదరాబాద్ పట్టుకెళ్తాం అనమాట. అండ్ ఈ సంవత్సరం చూడాలి పట్టుకెళ్ళడానికి. మొన్న వచ్చినప్పుడు మా అమ్మ వాళ్ళు పట్టుకెళ్ళడానికి అవ్వలేదు, నాన్న మాలేసుకుని మాలలో ఉన్నప్పుడు తేగలు తినరనమాట. సో అందుకని చెప్పేసి తినలేదు. ఇంకా మా సుశాంత్కి ఏమో తేగలు లేవని చెప్పేసి అన్నాడు. 2 తేగలు ఉన్నాయని చెప్పేసి సరే అని చెప్పేసి మళ్ళీ వెచ్చబెట్టుకుని తెచ్చుకుని చేసుకున్నాడు అనమాట. సో ఇదండి నా Sunday vlog. Please like, share and subscribe. And ఇలా అయ్యింది జాలీ జాలీగా, హ్యాపీ హ్యాపీగా. ఇంక తర్వాత వచ్చేసి మా సుశాంత్ పన్ను ఊడిపోయింది, రెండో పన్ను వాడు మొత్తం ముఖం అంతా చేంజ్ అయిపోయిందండి. ఇంక ఈ చెత్త అంతా కూడా నేనే ఎత్తుకోవాలి, ఇంక తప్పదు. So please like, share and subscribe. Happy Sunday. Bye bye.